మాల సామాజిక వర్గాన్ని పూర్తిగా టార్గెట్ చేసి చంద్రబాబుకి రాజకీయ పతనం తప్పదని నేషనల్ ప్రెసిడెంట్ ఆఫ్ రాక్స్ అండ్ మాల మహానాడు జాతీయ అధ్యక్షులు ఆర్ఎస్ రత్నాకర్ అన్నారు ఎస్సీ వర్గీకరణ రాజకీయ కుట్ర అని రత్నాకర్ అన్నారు అనపర్తి ప్రెస్ క్లబ్లో రత్నాకర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన ఈ మీడియా సమావేశంలో రత్నాకర్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా నిరంతరాయంగా పోరాటం కొనసాగుతుందని తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం నుంచి సరైనటువంటి స్పందన రావడం లేదని చంద్రబాబు రేవంత్ రెడ్డి చట్టాలు చేసేశారు కదా ఇంకేముంది అయిపోయింది కదా అనుకుంటున్నారని చంద్రబాబు రేవంత్ రెడ్డి చేసిన చట్టాలు ఏమేమైనా భగవద్గీత బైబిరా లేఖ కురానా మార్చలేకపోవడానికి రాజ్యాంగ సవరణ చేసే వరకు చేసిన చట్టాలు వెనక్కి తీసుకునేంత వరకు ఈ నిరంతర పోరాటం కొనసాగుతుందన్నారు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా మాల బంధువులారా మిత్రులారా దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతూ ఉంది మిత్రులారా ఇది ఎస్సీ లిస్టులో మిగతా అన్ని కులాలకు న్యాయం చేస్తామని చెబుతా ఉన్నారు ఇది కానే కాదన్న విషయాన్ని మీరు అందరూ గమనించాలి ఎందుకంటే ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు ఎనిమిది ఎస్సీ కులాలకు న్యాయం చేయాలంటే మిత్రులారా మనకి ఎస్సీ రిజర్వేషన్ వల్ల వందలో రియల్ గా నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను దేశవ్యాప్తంగా మోడీ గారు పదకొండు వందల ఎనిమిది కులాలకు తెలుగు రాష్ట్రాల్లో రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు మరి సమంగా పంచుతున్న మిత్రులారా ఇది ఎలా సాధ్యమైన విషయాన్ని వారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఎందుకంటే దళితుల రాజ్యాధికారం వైపు పర్మనెంట్ గా కన్నెత్తి చూడకుండా ఉండేందుకు గాను ఈ ప్రయత్నం జరుగుతూ ఉంది ఓవరాల్ గా దేశం మొత్తం మీద అన్ని విషయాల్లోని డామినేషన్ చమార్లు చెమార్లు అంటే మాదిరి సోదరుల మిత్రులారా ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే మాలలు ఒక స్టెప్ ముందన్నమాట నిజమే కానీ దీన్ని పూర్తిగా చూపించి దేశం మొత్తం ఓవరాల్ గా అన్ని విషయాల్లో డామినేషన్ లో ఉన్నటువంటి మాదిక సోదరులని పక్కన పెట్టి ఒక ఎస్సీ సామాజిక వర్గమైనటువంటి మాల సామాజిక వర్గమైనటువంటి మన కులంపై అన్ని రాజకీయ పార్టీలు కుట్ర చేసి తొక్కేస్తా ఉన్నాయి మీరు ఎక్కడైనా కళ్ళు తెరిచి ముందుకొచ్చి ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా అశాంతియుతంగా పోరాటం చేద్దాం రండి లేకపోతే మన జాతి చరిత్రలో కలిసిపోయేటటువంటి ప్రమాదం ఉందన్న విషయాన్ని మీరు కూడా గమనించాలి మిత్రులారా తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి మాల సోదరులారా బంధువులారా మిత్రులారా ఈ ప్రపంచం మీద ఈ భూమి మీద అత్యంత పిరికి జంతువు ఏదైనా ఉందంటే అది రాబిట్ కొందేది దాన్ని బంధించినా సరే డిఫెన్స్ లో తిరగబడి కరుస్తుంది గోకుతుంది అట్లీస్ట్ కొంత డిఫెన్స్ ఇస్తుంది కానీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం అన్ని రాజకీయ పార్టీలు మన మీద కుట్రపూరితంగా దాడి చేసి తొక్కేస్తా ఉంటే ఎస్సీ వర్గీకరణ పేరుతో ఒక్కడో మాట్లాడలేదు మిత్రులరా మిగతా కులాల వర్గాలందరూ కూడా ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా అని అనుకుంటా ఉన్నారు ఇక్కడైనా రండి మనం యుద్ధాలు చేయొద్దు అలాగే మరి అహింస మరి హింసాత్మక ఘటనలకు పోవద్దు మిత్రులారా ప్రజాస్వామ్యతంగా శాంతియుతంగా గాంధీ మార్గంలో పోరాటం చేద్దాం రండి మనం ఉనికిని చాడదాం మన ఐక్యతను చాడదాం లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు మాల జాతి ఉండేదని అది మరి మరి చీకటిలో కలిసిపోయిందని చరిత్రలో చదువుకునేటువంటి పరిస్థితులు వస్తాయి ఈ రాష్ట్రంలో రాజకీయ పార్టీలకు బానిసలైపోయినటువంటి దద్దమ్మలైపోయినటువంటి నాయకులు మాల ప్రజాప్రతినిధులు ఇంత అన్యాయం జరుగుతున్నా సరే కనీసం నోరు మెదపడం లేదు ఇక్కడైనా మీరు బయటికి రండి చట్టాలు అయిపోయినాయి కదా ఆల్రెడీ చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి చేశారు కదా ఇక చేసేది ఏముందని అనుకుంటా ఉన్నారేమో మరి వీరు వీరు చేసిస్తే అయిపోవడానికి మార్చలేకపోవడానికి అదేమన్నా భగవద్గీత లేకపోతే ఖురానా లేకపోతే బైబిల్ అని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా పీపుల్ ఆర్ సుప్రీం ఇన్ డెమోక్రసీ ఈ ప్రజాస్వామ్యంలో దొంగ రాజకీయ నాయకులు చేసినటువంటి చట్టాలపై మనం పోరాటం చేయకపోతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చట్టాలు చేస్తారు ఇది నిజమే అనుకుని మనం కాముగా ఉంటే మన ఉనికి ప్రశ్నార్థకంగా మారిపోద్ది మిత్రులారా అందుకు దానివల్ల చంద్రబాబు నాయుడు అయితే వ్యక్తిగతంగా పగబట్టేసి మాల సామాజిక వర్గం మీద లేనిపోని గొరవలు సృష్టిస్తా ఉన్నాడు ఇక దళితులకు హోల్సేల్ మేనమాగా చెప్పబడేటటువంటి జగన్మోహన్ రెడ్డి మరి మాలల భుజాను వేసుకుని మోసేటటువంటి జగన్మోహన్ రెడ్డి మాల సామాజిక వర్గానికి కుట్రపూరితంగా ఇంత అన్యాయం జరిగినా సరే ఒక్క కనీసం అతను స్టాండర్డ్ ఇంతవరకు చెప్పలేదు మిత్రులారా నోరు మెదపలేదు కాబట్టి మనమంతా ఇక్కడైనా కళ్ళు తెరిచి పోరాటం చేద్దాం అలాగే మాల ఉద్యోగస్తు సోదరులరా అంబేద్కర్ గారు పే బ్యాక్ టు సొసైటీ అన్నారు మీరు పే బ్యాక్ టు సొసైటీ వద్దు మిత్రులారా పే బ్యాక్ టు యువర్ ఫ్యామిలీ అట్లీస్ట్ మీ కుటుంబాలు చూడండి మీ నుంచి మేము డబ్బులు ఎక్స్పెక్ట్ చేయట్లేదురా బాబు ఏమొద్దు మీరు మెటీరియల్ సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి లేదు మోరల్ గా మాకు సపోర్ట్ చేయండి ఇంత దారుణమైనటువంటి ఉద్యమం జరుగుతుంది రిజర్వేషన్ లో మరి మీరు బెనిఫిట్ పొందారు ఈ సమాజంలో ఎంతో కొంత మిగతా మాలతో పోలిస్తే మీరు బెటర్ పొజిషన్ లో ఉన్నారు ఇకనైనా బయటికి రండి రిజర్వేషన్ వల్ల లబ్ధి పొంది అంబేద్కర్ ఆశయమైనటువంటి దళిత ఐక్యతపై ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ముసుకురావు मैं दाड़ी जरूरत स्पंद तपूर्म अला दलित सोदर लाइ और एस आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए भाई और बहनों लड़ना है लेकिन हम इस देश में हमारा अस्तित्व खोदेंगे भाई और बहनों भूलना मत मत भूलना है डॉक्टर रत्नाकर नेशनल प्रेसिडेंट फॉर रॉक्स एंड माल थैंक यू